అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో సవాళ్ళు ప్రతి సవాళ్ళు ఈ పర్వానికైతే సరికొత్త తెరలేవడం జరిగింది. ఇటీవల వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు, కూటమి ప్రభుత్వం అవినీతి కంపులో కూలిపోయింది, కూటమి ప్రభుత్వం ఏం చేసినా కూడా అవినీతి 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 అని ప్రతి దాన్ని కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు విమర్శిస్తున్నారు. ఇవంతా మనం చూస్తున్నాం. ఇందులో భాగంగా ఇటీవల విశాఖపట్నంలో ఉర్సా కంపెనీకి ఏదైతే భూములు కేటాయించిండ్రో ఆ భూములు కూటమి ప్రభుత్వం ఎకరా రూపాయికే కేటాయించిందని తీవ్ర ఆరోపణలు అయితే గుప్పించడం జరిగింది. ఇది చూస్తుంటే కూటమి ప్రభుత్వం నిజంగా రూపాయి కేటాయించిందా అని జనాల్లోకి వెళ్ళే క్రమంలో కూటమి సంబంధించి Nara Lokesh గారు ధీటైన జవాబు చెప్పాలి, వైసీపీ వారు చేస్తున్న నిరాధార ఆరోపణలను ఖండించాలి, ఖండించడమే కాకుండా మరోసారి వారు చేసే తప్పుల తడకాని ప్రజలకు అర్థం కావాలనే ఉద్దేశంతో బహిరంగ సవాలుకు అలాగే ఒక ఛాలెంజ్కి తీసుకోవడం అయితే Nara Lokesh గారు జరిగింది. అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆరోపణలు చేసిండ్రో అది నిజము అని నిరూపిస్తే తన మంత్రి పదవికి రాజీనామా చేస్తారని ఒక సంచలన ప్రకటన అయితే చేయడం జరిగింది. అది ఏంటి అంటే, ఈ ఉర్సా కంపెనీకి సంబంధించి ఇటీవల విశాఖపట్నంలోని IT park hill త్రీలో ఎకరం కోటి రూపాయల చొప్పున మూడున్నర ఎకరాలు కేటాయించినట్లు Nara Lokesh గారు స్పష్టం చేశారు. ఎకరా కోటి రూపాయలకు, ఇక్కడ మూడున్నర ఎకరాలకు. ఓకే, అలాగే కాపులప్పాడులో ఎకరం యాభై లక్షల రూపాయల చొప్పున యాభై ఆరు పాయింట్ మూడు ఆరు ఎకరాలు కేటాయించామన్నారు. అంతే తప్ప ఎక్కడ ఎకర రూపాయికి కేటాయించలేదు. ఇవన్నీ కూడా ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం తప్ప మరొకటి లేదు అని Nara Lokesh గారు కుండలు బద్దలు కొట్టినట్టు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏదైతే Nara Lokesh గారు ఛాలెంజ్ విసిరారో జగన్మోహన్ రెడ్డి గారికి బహిరంగంగా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అది రూపాయికి ఇచ్చినట్లు ఆ జీవో కానీ ఆ లావాదేవీలు అవన్నీ కూడా నిరూపించాలి. బహిరంగంగా నిరూపిస్తే తప్పనిసరిగా Nara Lokesh గారు రాజీనామా చేసే పరిస్థితి అయితే లేకపోదు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు నిరూపించలేకపోతే వైసీపీ వారు చేస్తున్న అన్నీ కూడా నిరాధారమైన ఆరోపణలు, కేవలం ఏదో బురదలుతున్నాము కూటమి యొక్క చేసే మంచిని అని ప్రజలు అనుకునే అయితే ఉండదు. కాబట్టి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఆరోపణ నిజమైతే నిరూపించాలి. ఒకవేళ అబద్ధమైతే ఈరోజు రాష్ట్రంలో ఉన్న యువతకు బహిరంగ క్షమాపణ చెప్పాలని Nara Lokesh గారు తన యొక్క ఛాలెంజ్లో వివరించడం అయితే జరిగింది. చూద్దాం ఏం జరుగుతుందో. ధన్యవాదాలు.